హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఇక అన్నం అయితే తింటున్నామండి. లేట్ అయింది. కొంచెం పని మీద అయితే బయటికి వెళ్ళామండి. బ్యాంకు దగ్గరికి అయితే వెళ్ళాము. పని అయితే పూర్తయిందండి. ఇంక రేపైతే ఈ పని కంప్లీట్ అయిద్దని చెప్పేసి అన్నారు అక్కడ. ఇంకా దాని గురించి చాలా రోజుల నుంచి అయితే బ్యాంక్ దగ్గరికి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాను. ఇంక ఈ రోజు అయితే కుదిరిందండి. 99% అయితే పని అయిపోయింది. ఇక రేపటితోనైతే ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోద్దండి. ఓకేనా మరి? ఇక మేమైతే అన్నం తింటున్నామండి. అసలు ఎంత ఎండోనండి బయటకు వెళ్తుంటే, బయటికి వెళ్ళి వస్తుంటే అమ్మో! ఈ ఎండకైతే అసలుకి ఎంత భయంకరమైన భయంకరమైన ఎండలోనండి. అసలుకి వయసులో మేమే తట్టుకోలేకపోతుంటే ఇంకా కొంచెం పెద్దవాళ్ళు ఎలా తట్టుకుంటారు ఏమనిపించిందండి నాకైతే. ఇంకొచ్చాము కదా, అన్నం అయితే తింటున్నామండి. కర్రీ వచ్చేసి ములక్కాయ పులుసు అయితే చేశానండి నేనైతే. ఇంకా అన్నం కూర అయితే వండేసాం పొద్దునే. ఇంకా ఇప్పుడు వచ్చాం కదా, లేట్ అవుతుంది, ఆకలి బాగా అవుతుంది. ఇంకా అన్నం అయితే పెట్టేసుకొని తింటున్నామండి. ముందైతే మా ఆయన గారికి పెట్టేస్తున్నానండి. ఆయన గారికి పెట్టించిన తర్వాత ఇక నేను కూడా తినేస్తానండి. ఇక మా అబ్బాయికి పెట్టేసి నేను కూడా పెట్టుకుంటున్నానండి. ఇంకోళ్ళు తిన్నాక ఇప్పటికే టైం వచ్చేసి 2 దాటిందండి. ఇంకా 2:30 అట్లాగా అవుతుంది. అందరూ పెట్టేసి ఇక నేను తిన్నాక లేట్ అయిపోద్ది. ఇంకొకసారి పెట్టేసి అందరికీ నేను కూడా తినేద్దాం అని చెప్పేసి ఇక మా ఆయన గారికి అయితే పెట్టించి అబ్బాయికి కూడా పెట్టాను, మా బాబుకి. ఇక నేను కూడా పెట్టుకొని అయితే తింటున్నానండి. ఇంకా ఈ ఎండకైతే అసలుకి కూలింగ్ నీళ్ళు తాగితేనే ఎంత బాగుందోనండి. కొంచెం మామూలుగా బిందెలో నీళ్ళు అలాగే తాగామనుకోండి దాహం అయితే తీరట్లేదండి. అసలు ఎంత మంచి నీళ్ళు అవుతున్నాయో చూశారు కదా. ఇక ఫ్రిడ్జ్లో నీళ్ళు అయితే చల్లటి నీళ్ళు తీసుకొని తాగాక అప్పుడైతే ఇక అన్నం కంటే ముందు మంచినీళ్ళతోనే కడుపు నింపుకోవాలనిపిస్తుందండి. అంత వేడిగా ఉంది వాతావరణం అయితే. ఓకేనా? ఇక మా ఆయన గారికి పెట్టించాను, ఆయన తింటున్నారు. అబ్బాయికి కూడా పెట్టించానండి, అబ్బాయి కూడా తింటున్నాడు. ఇక నేను కూడా తిందామని చెప్పేసి పెట్టుకున్నానండి. మస్తు ఆకలి అయితే అవుతుందండి. ఓకేనా? మా కర్రీ వచ్చేసి ములక్కాయ పులుసు అయితే చేశానండి. సింపుల్గా చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా. ఓకేనా? ఇక మేమైతే తినేస్తున్నామండి. మీ కర్రీస్ ఏంటో మాకు కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ అయితే చేయండి. ఓకేనా? ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దామండి. ములక్కాయ చూడండి భలే ఉందండి అలా తింటుంటే. ఇంకా ఓకేనా? పుల్ల పుల్లగా చాలా బాగుందండి ములక్కాయ పులుసు అయితే. ఇంకా బాగుంది. ఇంక మంచినీళ్ళు అసలు నాకైతే కొంచెం అన్నం తింటేనే గొంతు పట్టినట్టు అనిపించిద్దండి. ఇంకా మంచినీళ్ళు అయితే భలే చల్లగా ఉన్నాయి. అన్నం కంటే ముందు బాటిల్ని ఎత్తితే అసలు దించబుద్ధి అవ్వట్లేదు. అంత మంచినీళ్ళు అవుతున్నాయండి. దాహం అయితే అసలు తాగుతున్న కొద్దీ తాగబుద్ధి అవుతుందండి కూలింగ్ నీళ్ళు అయితే. ఎండాకాలం మొత్తం అసలు అన్నం తినకపోయినా బాధ లేదు, మంచినీళ్ళు తాగి కడుపు నింపుకోవచ్చు అన్నంత అనిపించిద్దండి ప్రాణం అయితే. ఇంక ఓకేనా? నేనైతే అన్నం తింటున్నానండి. మా అబ్బాయికి అయితే ఇచ్చేసి వచ్చాను. మా అబ్బాయి కానీ మా ఆయన గారికి తింటున్నారు. ఇక నేనైతే మళ్ళీ కూర వేసుకుందాం అని చెప్పేసి నేనైతే వంటగదిలోకి వచ్చాను. చూడండి చెమటలు అయితే అసలుకి మస్తు విపరీతమైన చెమటలండి. అసలు స్నానం చేయాలన్నంత అనిపిస్తుందండి. ఇక స్నానం చేసే వెళ్ళాము, ఒక గంట కూడా లేము అక్కడ.
ఇంకా లోపల ఏసీలో ఉన్నంత సేపు ఏం అనిపించలేదండి. బయటికి ఇంటికి వచ్చాక, రోడ్డు మీద ఇంటికి వచ్చాక అసలుకి చూడండి ఉండైతే కావట్లేదండి. వంటగదిలోనైతే మెయిన్ అసలు ఉండేది కాదండి. ఎండాకాలం అయితే నాకైతే విపరీతమైన చెమటలు పోస్తాయి. ఒక్క 5 మినిట్స్ కూడా కాదండి, 2 మినిట్స్ 3 మినిట్స్ కూడా నేను అసలు వంటగదిలో ఉండలేనండి. అంత చెమటలు అయితే పోస్తాయండి నాకైతే. వంట చేసిన దాకా అసలుకి నాకైతే కారిపోతాయండి చెమటలు అయితే. అంత చెమటలు అయితే పోస్తాయి, అసలు నేను తట్టుకోలేనైతుంది ఎండలకైతే. ఇంకా చూడండి, ఇక నేను తినేస్తున్నాను. ఇక వాళ్ళు మా అబ్బాయి మా ఆయనగారు కూడా తినేస్తున్నారు కదా. ఇక నేను కూడా ఈరోజు అయితే మేము ముగ్గురు ఒకేసారి పెట్టేసుకొని తింటున్నాము. పుల్ల పుల్లగా చాలా బాగుందండి. ఓకేనా, మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.